హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు రెసిపీ ఏంటంటే తెలగపిండి కూర చేద్దాం అనుకుంటున్నాను. ఈ తెలగపిండి కూర కోసం ఏమేమి కావాలో ఐటమ్స్ చూద్దాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్త ఛానల్ కదా, కొత్తగా స్టార్ట్ చేశాను, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. ఈ కర్రీకి ఏమేమి కావాలంటే ఐటమ్స్, ఒక గ్లాసుడు తెలగపిండి, ఒక కప్పు, ఒక రెండు ఉల్లిపాయ ఉల్లిపాయలు అనమాట, చిన్న ముక్కలుగా తరుక్కొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి, ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆ వెల్లుల్లిపాయలు, తర్వాత కరివేపాకు. కరివేపాకు మా చెట్టుదే, ఎక్కువ కరివేపాకు వేసుకుంటే చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. తర్వాత శనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఇవి మనకి తెలగపిండి కూరకు కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఎల్లుల్లిపాయలు ఏం చేయాలంటే కచ్చపిచ్చగా ఇలా దంచుకోవాలన్నమాట. ఎక్కువ ఉంటేనే ఎల్లుల్లిపాయలు బాగుంటుంది కూర కూడా. తెలగపిండి కూర చాలా ఆరోగ్యం అందరికీ కూడా. చూడండి, ఈ ఎల్లుల్లిపాయలు ముందు కచ్చపచ్చగా చేసుకుందాం. పక్కన కళాయి పెట్టుకున్నాం కదా, కళాయి వేడి చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసుకున్నాం కదా, అది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలో, అదే ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. నిన్న నేను మా ఇంట్లో ఇది ఈ డబ్బాతోనే ఐపాడ్ అదే మొబైల్తోని కుకింగ్ చేస్తున్నాను కదా, అది సరిగ్గా చేతితో పెట్టుకొని అవ్వటం లేదనమాట, చాలా కష్టంగా ఉంది. అందుకే ఏదో ఇలాగ ట్రై చేశాను. డబ్బాని కట్ చేశాను చాక్తోని, దానిలో వేస్ట్ క్లాత్లు ఏమైనా పెట్టేసి దీనిపైన మొబైల్ పెడతాను అనమాట, కెమెరా ఆన్ చేసి. ఈరోజే ఫస్ట్ టైం ఎలా వస్తుందో చూద్దాము. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కళాయి పెట్టుకున్నాం కదా, అందులోని కాసింత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్ని పక్కన రెడీ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుందాం. మా ఇంట్లో నా దగ్గర జీడిపప్పు ఉంది, ఆ జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఉన్నాయి కదండి, అవన్నీ కూడా యాడ్ చేస్తాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు లాస్ట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే మన దగ్గర ఆనియన్స్ ఉన్నాయి కదా కప్పుడు, అవి కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగాలి, ఒకసారి బాగా కలుపుకోవాలి.
తెలగపిండి కూడా చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యం కూడా, ఎంత మంచిదో. ఇది ఏంటంటే తెలగపిండి ఎలా తీస్తారంటే వేరుశనగపప్పు ఉంటుంది కదా, వేరుశనగపప్పు నుండి నూనెని వేరు చేస్తారనమాట. అది వేరు చేయగా మిగిలిన పిప్పు ఉంటుంది కదా, ఆ పదార్థాన్నే తెలగపిండి అంటారు. ఆ పదార్థం వేరుశనగపప్పు నుండి నూనె వేరు చేసిన పిప్పే ఈ తెలగపిండి అనమాట. చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా. ఇందులో ఏంటంటే అత్యధికంగా బోల్డ్ అంత బోల్డ్ అని ప్రోటీన్స్ కలుగుతాయి అన్నమాట. ప్రోటీన్స్ కలిగిన తెలగపిండిని వాడడం వల్ల హార్మోన్ల ఉత్పత్తికి, ఎదుగుదలకి, కండరాల పుష్టికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది, తెలుసండి. ఇది ఏంటంటే అధికంగా బరువు ఉంటారు కదా, వాళ్ళ బరువుని వీటిని కూడా బాగా తగ్గిస్తుంది ఈ తెలగపిండి. దీనిలో ఏంటంటే హై ప్రోటీన్లు ఉంటాయి అన్నమాట. ప్రోటీన్స్ మొత్తం కూడా అందులో ఇందులో ఈ తెలగపిండిలోనే ఉంటాయి, హై ప్రోటీన్లు కలుగుతాయి. ఇదేంటంటే ప్రెగ్నెన్సీ స్త్రీలు ఉంటారు కదా, లేడీస్, వాళ్ళు ఏంటంటే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు తర్వాత ఏమో ప్రసవం అయిపోతారు కదా, అప్పుడు కూడా ఇది వాడటం వల్ల వాళ్ళు చాలా వీక్గా ఉంటారు కదా, వీక్గా ఉన్న వాళ్ళు కూడా బలంగా తయారవుతారు ఈ తెలగపిండి వీటి వల్ల, తెలగపిండిని యూస్ చేయడం వల్ల. ఈ కూరగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది వాళ్ళకి. వీక్గా ఉన్న వాళ్ళు కూడా బలంగా తయారవుతారనమాట. కొలెస్ట్రాల్ వాటిని కూడా బాగా తగ్గిస్తుంది తెలగపిండి. ఇది పాతకాలం నాటి కూర, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా, అన్ని విధాలుగా ఉపయోగం. ఇది ఒక నెలకు రెండు సార్లైనా చేస్తాం ఇంట్లోనే. ఇప్పుడంటే వీడియో పెడుతున్నాను కనుక చూపిస్తున్నాను, లేకపోతే రెగ్యులర్గా ఇవన్నీ కూడా యూజ్ చేసినవే. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసాం కదా, బాగా వేగాక అందులోని చిటికెడు పసుపు వేయాలి. తర్వాత కొంచెం రుచికి సరిపడగా సాల్ట్ వేయాలి. చూసారా? తర్వాత ఉడుకుతుంటప్పుడు మళ్ళీ టేస్ట్ చూసుకోవచ్చు, దానికి తగ్గ మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ తక్కువ వేసుకుంటే బెటర్. చూడండి ఇలా కలుపుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, సేమ్ అలాగే అన్నమాట. కాకపోతే బాగా అయిపోయి కొంచెం ఐటమ్స్ ఎక్కువ వేయాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అస్సలు ఓపిక లేదు, బలంగా లేరు, చాలా వీక్గా ఉన్న వాళ్ళని కూడా మంచి బలం తెప్పిస్తుంది అనమాట ఈ తెలగపిండి. ఇది ఒకసారి ఒక డబ్బా నిండా కొనుక్కొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ పాడవకుండా ఉంటుంది అనమాట. నేనైతే అలాగే చేస్తాను. మళ్ళీ బయట ఉంటే త్వరగా పురుగు పట్టేస్తుంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఒక పెద్ద బాటిల్తో అనమాట. అవసరమైనప్పుడు ఇలా గ్లాసులు గ్లాసులు యూస్ చేసుకుంటాను.
బాగా ఇది మరగాలి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగాక ఈ తెలగపిండి గ్లాసులు తీసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేయాలి నెమ్మదిగాన. కానీ ఇలా దగ్గర పడేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి, లేదా కలపడం ఆపేస్తే ఉండలు ఉండలుగా చుట్టేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ కూర సరిగ్గా రాదు. ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు ఇదే దగ్గరికి వచ్చేస్తుంది అది కూర, చాలా బాగుంటుంది. ఈ కలపడంలోనే ఉంటుంది ఈ కూర మొత్తం కూడా. బాగా కలుపుతూ ఉండాలి, ఉండలు చుట్టకుండా. చూడండి, ఒక లుక్ వస్తుంది కదా, స్టార్ట్ అవుతుంది కదా, అలా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం సిమ్లో పెట్టుకుని చేసుకోవాలన్నమాట. సిమ్లోనే ఉండాలి, లేకపోతే ఫాస్ట్గా అయితే సరిగ్గా తెలగపిండి ఉడకదు. ఇలా సిమ్లో అయితే బాగా ఉడుకుతుంటుంది. ఇలా వెంట వెంటనే మనం వంట చేసిన గిన్నెలో అవన్నీ వస్తాయి కదా, వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటే తర్వాత ఎక్కువగా పని ఉండదు, త్వర త్వరగా అయిపోతుంటుంది అనమాట. ఎక్కువసేపు స్టాక్ చేయకుండా ఉంటా ఉంటుంది, బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, తెలగపిండి ఫైనల్ లుక్ కర్రీ. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.